చేపట్టామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మాసబ్ ట్యాంక్లో బీఎస్ఎఫ్ఐ స్కిల్ ప్రోగ్రామ్ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం. మరొక ముప్పై ఐదు వేల ఉద్యోగాల ప్రక్రియ చేపట్టాం. ఉపాధి అవకాశాలపై పరిశ్రమల యాజమాన్యాలతో మాట్లాడాం. ఎలాంటి కోర్సులు చదివినా వారు కావాలని పరిశ్రమల యాజమాన్యాలను అడుగుతున్నాం. ఇక నిరుద్యోగ యువత డిమాండ్ సప్లై సూత్రం గుర్తుంచుకోవాలని రేవంత్ రెడ్డి తెలిపారు.
సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఒక అంచనాకు వస్తే యాభై ఐదు లక్షల నుంచి అరవై లక్షల మంది నిరుద్యోగ యువకులు తెలంగాణ రాష్ట్రంలో చదువుకొని పట్టాలు పొంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్ల తెలంగాణ తీవ్రమైన నిరుద్యోగ సమస్యను ఎదుర్కోవడం మేము నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత గుర్తించిన అత్యంత కీలకమైన అంశం. అందుకే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన తొంభై రోజుల్లోనే ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ నియామక కార్యక్రమాన్ని.